ధనిష్ట మాస్టర్ గారి పుట్టినరోజు పండగ చేసుకున్నాము. శ్రావణ పౌర్ణమి పౌర్ణమి ధ్యానం చేసుకోబోతున్నాం. మాస్టర్ సి వి వి నమస్కారం. లేని రోజుల్లో ఆరుగురమే ప్రేయర్ చేసుకునేవాళ్ళం ఆదివారం. ఇవాళ వందల వందలు వస్తున్నారు. ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి ఇచ్చేవాళ్ళు, దాన్ని కట్టించేవాడిని. అట్లా ఏర్పడిందే. సరే అట్లనే ఉండాలి, నాకెందుకు, ఆయన ఏదో చేస్తాడు, చూస్తున్నాం. మనం చేసేది ఏమిటంటే ఆయన నమ్ముకున్నాం, ప్రేయర్ చేసుకోవటమే మూడు పూట్ల. మరి ఆయన సంకల్పం ఎట్లా ఉండేదంటే, మూకాంబిక రమ్మని ఎవరో ఒకళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసింది ఎవరు అంటే తర్వాత తెలిసింది ఏమిటంటే, ఈడేమో వాడి మీద చెబుతాడు, వాడు ఈడి మీద చెబుతాడు, ఎవరు నేను చేయలేదంటే నేను చేయలేదు, మరి ఎవరు చేసింది నాకు తెలియదు. అంతా తాతగారి దయ అనుకున్నా. ఎందుకంటే తాతగారికి అమ్మవారంటే మహా ఇష్టం. అప్పుడు రోజుల్లో ఆరుగురు వస్తారు, ఆరు వందలు వాళ్ళు తినడానికి సరిపోయి దింగి ఆడ పెట్టింది, దీపారాధన ఏం చేసేది ఏం లేదు. చీపురు పుల్ల కాడి నుంచి ఈ మైకు దాకా, మైక్ ఏంది రైలు ఇంజిన్ దాకా ఆశ్రమానికి ఏది కావాలని నేను నేనే పంపిస్తా అన్నాడు.
ఆయన మాలో శివానందాన్నో రాంకోటి రెడ్డినో చూడటంలా, మన ఇంటికి వచ్చిన వాడు తాతగారో లేకపోతే శాస్త్రి గారో సిరి గారో వచ్చాడు. అంతేగాని నా దగ్గర మంత్రోపదేశం చేయించుకోవటానికో, లేకపోతే నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవటానికో, లేకపోతే నా దగ్గర ప్రశ్నలు అడగటానికో, కందేయాలా పత్తేయాలని అడగటానికి వచ్చిన రాంకోటి రెడ్డి శివానందం అని ఆయన గుర్తుండరు. మన ఇంటికి ఏ ఒక్క వ్యక్తి వచ్చినా కూడా వాడు భగవత్ స్వరూపుడు అని నిక్కచ్చిగా ఆచరించి చూపినటువంటి మహానుభావులు తాతగారు.
ఆనందంగా ఉన్నారా? ఎందువలన? తాతగారు ఉన్నారా? నమ్ముతున్నారా అందరూ?
శారీరక బాధలు తగ్గిస్తారా మహానుభావుడు విభూతి రాస్తే.
నిరంతరం సాధన చేసే వాళ్ళకి ఆ ఓంకార నాదం అనేది దశవిధ నాదాలు వినపడతాయి ప్రతి మనిషికి సాధన చేస్తున్నప్పుడు. అందులో ఓంకార నాదం అనేది నిరంతరంగా వినపడతా ఉంటుంది సాధన చేసే వాళ్ళకి. ఆ నాదం నిరంతరంగా మారుమోగుతూ ఉంటుంది.
నాలో జరిగే నేను చేసిన పనికి ఎలాగా అవుతుంది అనే దాని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. హీల్ మా వారు అమెరికా వెళ్తున్నారండి, నేను వెళ్ళను, అనవసరంగా ఫ్లైట్కి ఎందుకు ఆ డబ్బులు అనగా హీలింగ్ చేస్తే పాపకు వస్తుంది కదా అని నేను స్వార్థంతో వెళ్ళానండి. అందులో మా వారు మంచి జాబ్ కాబట్టి ఆయన కూడా రమ్మన్నారు, వెళ్ళాను.
నెల పదిహేను రోజు వన్ మంత్ అనుకుంటానండి, వన్ అండ్ హాఫ్ ల్యాక్ తీసుకున్నారు. కానీ తగ్గలేదండి. అదే నేను ఈ ఈ ప్రదేశానికి ఒక అమ్మాయి చెప్తే వస్తే ఆ అమ్మాయి మట్టు కూడా ఎక్కదండి. టూ ఇయర్స్ ఆ అమ్మాయి గురించి నేను ఇబ్బంది పడ్డాను, మా పాప గురించి. అలాంటిది నెక్స్ట్ డే నేను వచ్చి వెళ్ళిపోయానండి ఒక వారం. రెండో వారంలో రెండోసారి వచ్చినప్పుడు త్రీ డేస్ గురువుగారు ఇక్కడ నిద్ర చెయ్యమ్మా అన్నారు. సరేనని ఎవరినో తోడు తీసుకొని వచ్చాను. అప్పుడు కూడా మా వారు అమెరికాలో ఉన్నారు. ఆ టైంలో ఆయన వెళ్తే నేను ఒక్కదాన్ని వస్తాను అనమాట. రెండో రోజు పైన పడిపోయి నాకు ఆశ్చర్యం వేసింది, ఎట్లాగెక్కింది? టూ స్టెప్స్ ఎక్కి అక్కడ భోజనం చేసి మళ్ళీ దిగి వచ్చింది. పడిపోయి లేచింది, అమ్మో అన్నది, మళ్ళీ లేచి వచ్చింది, వేసింది. తెల్లవారు మూడు రోజులు ఉన్నానండి. మూడు రోజులు ఎక్కేసి అక్కడ భోజనాలు చేసింది. ఏంటి విచిత్రం! అందుకనే ఎవరు హీలింగ్ అంటే మాత్రం డబ్బులు చేసుకోకండి. ఆ టైంని తాతగారి దగ్గరకు వస్తే సేవ్ అవుతామండి. అది మాత్రం నేను ఘంటాపదంగా చెప్తాను.
మాస్టర్ సి.వి.వి అనేటటువంటి ఈ త్రిపుటీకరణమైనటువంటి సంపుటీకరణమైనటువంటి ఇంగ్లీష్ అక్షరాల్లో ఉన్నటువంటి బీజాక్షరాలు సివివి అనేటువంటి విధాన్ని ఉచ్చరించి కళ్ళు మూసుకొని శరీరము లోతట్టున ఏమి జరుగుతున్నదో గమనించుతూ ఉండమన్నారు.
వాసుదేవ. నాకు తాతగారు ఆశ్రమం గురించి వీడియోలో ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ తెలుసు. అప్పుడు మా నాన్నగారికి కంటి ఆపరేషన్ చేయించుతారు అని అనుకుంటున్నాము. అది ఇక్కడున్న మా సిస్టర్కి షేర్ చేశాను. కాకపోతే అప్పుడు మా సిస్టర్ ఒక్కతే ఉంది, మా నాన్నగారిని ఇక్కడ తీసుకురాలేకపోయింది. కాకపోతే ఆపరేషన్ అయిపోయింది. దాని తర్వాత తాతగారు ఆశ్రమానికి ఎప్పుడు తీసుకురావాలా, ఎలా తీసుకురావాలి, ఆయనకి కంటి ఆపరేషన్ చేశారు, కదపలేం కదా అని అనుకున్నాము.
మాస్టర్ సి.వి.వి నమస్కారం. మనం ఎవరు మాట్లాడినా మనతో మాట్లాడిచ్చేది మాత్రం తాతగారండి. మనం శివానందం అనుకోండి, రెడ్డి గారు అనుకోండి, ఎవరు మాట్లాడినా ఇవాళ ఉదయమే బాబా గారు ఒక సూక్తి ఇచ్చారు, ప్రతి మనిషి ద్వారా భగవంతుడే పనిచేస్తుంటాడు తప్ప మనం అనేది కాదు. ఒకరోజు ఇలాగే తాతగారు ఆరాధన రోజు వచ్చాను.
మాస్టర్ సి వి వి నమస్కారం.
మాస్టర్ సి వి వి నమస్కారం. తాతగారు కాపాడండి, మీ దయ. లోకా సమస్త సుఖినో భవతు, లోకా సమస్త సుఖినో భవతు, లోకా సమస్త సుఖినో భవతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రావణ పౌర్ణమి అంటే పౌర్ణమి రోజు ఆ వెన్నెల్లో కూర్చొని ధ్యానం చేయమన్నారు తాతగారు. మనకున్న రుగ్మతలు ఏదైనా సరే త్వరగా పోవటానికి ఈ పౌర్ణమి ధ్యానము, అమావాస్య ధ్యానం మంచిదని చెప్పారు. కాబట్టి ఆ పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం చేస్తున్నాం ఇక్కడ. ఆ మహానుభావుడు చెప్పిన కొన్ని కొన్ని ఆచరిస్తున్నాం, కొన్ని ఆచరించలేకపోతున్నాం. ఆచరించేవి ఆయనే ఆచరింప చేస్తున్నాడు, ఆచరించలేనివి ఆయనే సరే బాబు గారు కొన్నాళ్ళు ఆగండి అన్నట్టుగా పోస్ట్ పోన్ చేస్తున్నాడు. పౌర్ణమి ధ్యానం ఉంది మళ్ళీ. యా వాసుదేవ, ఇది ఆగిపోయింది. ఖమ్మం వెళ్ళాలా? ఓకే ఓకే ఓకే, తినండి. కొద్దిగా ఆగండి అమ్మా, కొద్దిగా ఆగండి, ఇటు రండి. ఇదిగో ఆగో ఇస్తా అమ్మా, అవతల బా. ఏందిరా ఇంకేంరా, ఇట్లాంటి అమ్మా, ఇట్లాంటి.
ఇది ఓంకారం.
ఇది ఇది ఓంకారం కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయ్యి ఆ శాలువ కప్పు.
Right, very good. Gita,
Bhagavad Gita.
ఇది ఇది ఇంతవరకు చూపిద్దాం వీడియో. గీతా మకరందం. అమ్మాయి ఒక గ్రూప్ రోజు చదివి వినిపించేది. అది అయిపోయిన తర్వాత ఇది వినిపించినట్టుగా ఈ పుస్తకం తీసుకొచ్చి ఇచ్చింది నాకు. ఇంకా ఏమేంటి చాంద తెచ్చావు?
ఓంకారం, మీరు ఓంకారము.
ఇది ఓంకారం బంగారం తెప్పించుకొచ్చింది.
ఇవి అమ్మమ్మకి మీకు
అబ్బో, ఇది అమ్మమ్మ గోదంట.
ఇద్దరికి లంచ్
ఓకే రైట్, ఇంకా అక్కడ పెట్టుకో.
పట్టుకోరండి.
సరే, దండం పెట్టుకోండి. తాతగారు మీ దయ. ఓకే తల్లి, ఓకే. మరి తర్వాత రావమ్మా, ఇదే తర్వాత రాస్తా. ఇప్పుడు వచ్చి రా, అది చూపిస్తే నేనేం చేశాను
ఉందా కరెక్ట్గా ఒక రెండు నిమిషాల ముందు.
అంతే.
ఆ, ఆ, వెళ్తాను, ఉండలేము పొద్దున్న.
ఇప్పుడు ఊరు వెళ్తారా? తొమ్మిది గంటల ప్రేరక ఉండరా? సరే. ముత్యాలమ్మ కూడా వచ్చింది ఇందాక, ఇందాకనే పోయింది.
అదే అనుకున్నాను వద్దామని.
ఈ అమ్మాయి ఎవరు?
భయపడాలి, ఢిల్లీ నుంచి వచ్చారు.
ఓకే ఓకే, సంతోషం. తాతగారు కాపాడండి, తాతగారు కాపాడండి.
అదే ఇంకా చూడాలని ఇంకా తీసుకొని వచ్చాను. ఆయన కూడా వచ్చాడు, మా ఇంకుడు కూడా వచ్చాడు,
ఓకే ఓకే ఓకే. ఇది కావమ్మా, వాళ్ళు ఊరికి పోయేవాళ్ళు.
దాన్ని కూడా పంప.
తాతగారికి పూసుకో చెప్పు.
Right, very good. Master C V V నమస్కారం. తాతగారు కాపాడండి.
చేపట్టు.
ఆను, వెరీ గుడ్. తాతగారు తాతగారు కాపాడండి,
మా మామయ్య తాత ఢిల్లీ నుంచి.
తాతగారు కాపాడండి, తాతగారు కాపాడండి, తాతగారు. అది నోట్లో వేసుకోరా, చాక్లెట్ ఇరా, పెన్నులు ఇరా, ఉందా చాక్లెట్ ఇస్తా.
Thank you తాతగారు.
రైట్, కాసేపు ఆడవాళ్ళు అయిన తర్వాత పెడతా అన్నా కదండి. రమ్మా చెప్పమ్మా, నిన్న రాసిన కదమ్మా, ఇది నువ్వు ఇరవై ఒకటోసారి నాకు చెప్పటం. తాతగారు తగ్గిస్తారమ్మా, ఇక్కడికి వచ్చావు కదా తగ్గిస్తారు. విభూది రాశా తగ్గిస్తారు. నీకు విభూది ఇచ్చాక తాగమని నీళ్ళలో వేసుకుని తాగు. తాతగారు కాపాడు. ఏ ఊరమ్మా?
తాడేపల్లి.
రైట్ తల్లి, రైట్ రైట్. ఇదిగోమ్మా, అది నోట్లో వేసుకోమ్మా. Very good. అమ్మాయి అమ్మాయి మాట్లాడేవాడు అమ్మా. తాతగారు కాపాడండి, తాతగారు కాపాడండి. ఇది నోట్లో వేసుకోమ్మా, ఇది ఇస్తా కానీ. రైట్ దమ్మా. తాతగారు కాపాడండి, తాతగారు. Very good. తాతగారు కాపాడండి దమ్మా. తాతగారు కాపాడండి, తాతగారు కాపాడండి, తాతగారు.
అమ్మా ఇప్పుడే కదమ్మా, బయటికి వెళ్ళి మాట్లాడండి అమ్మా, బయటికి వెళ్ళండి. ఇప్పుడే కదా చెప్పింది అమ్మ, చెప్పు. అక్కడ
నేను ఏం చేశాను? నేను ఏం చేయమంటున్నాను? తాతగారు కాపాడండి, తాతగారు కాపాడండి. ఏంది ఏం తీయవేంది చెయ్యి? తాతగారు కాపాడండి, తాతగారు. ఊరికి వెళ్తున్నావు నువ్వు?
ఉంటాడు, పడుకుంటాడు, పడుకుంటాడు అన్నావు కదా.
తాతగారు కాపాడండి,
గంగా ఎక్కడే ఉన్నావు కదా, చెప్పొచ్చు కదా, మాట్లాడద్దు.
తాతగారు.
నడు
వీడిని వెళ్దాం కాదు ముందు బయటికి, వాళ్ళని కాదు.
అదే కాదు,
ఊరికి వెళ్తావా? రైట్.
ఆయన ఇస్తారు, తీసుకో.
తాతగారు రండి. తాతగారు వెళ్తాను ఊరికి? రైట్. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మందు వాడుతూనే ఉన్నాడు, కానీ తగ్గల.
కొంచెం మాట్లాడినా? అదే షుగర్ ఉంది గుర్తుందా? నేను చెన్నై నుంచి వచ్చాను.
నాకు
ఎవరో ఆ,
ఆపేసింది ఆపేసిందంటే చెప్పనివ్వకుండా తనకి.
ఇప్పుడు ఏం చెబుతావు నువ్వు? ఏం చెబుతావు చెప్పదలుచుకున్నావు?
నేను ఏం చెప్పదని.
ఎవరన్నా ఉన్నారాయ్యా? ఇవి నీళ్ళలో వేసుకుని తాగమ్మా ఉదయం సాయంత్రం, ఆ థైరాయిడ్ తగ్గిపోతుంది. ఆ థైరాయిడ్ ఎక్కడ ఉందో అక్కడ ఇది రాయి పడుకునేటప్పుడు. రైట్. బొట్టు ఇక్కడ ఉంటాను, ఊరికి వెళ్తున్నావా?
వెళ్తున్నాను తాతగారు.
రైట్. కాపాడు
చీర కట్టుకున్నా.
వెరీ
గురుగారు కొంచెం ఇక్కడ రాయరా, పగిలిపోయింది.
తాతగారు కాపాడండి. Very good. మీ దయ
అజ్ఞాననాశనాయ విద్మహే జ్ఞానప్రకాశాయ ధీమహి తన్నో గురుపాదుక ప్రచోదయాత్. నగురోరధికం నగురోరధికం నగురోరధికం. వాసుదేవ.
తాతగారు కాపాడండి. రైట్. మాస్టర్ సి.వి.వి నమస్కారం. తాతగారు కాపాడండి. Very good.
ఏయ్, అది ఆల్సలేషన్ పెట్టు, కొంచెం పైకి పెట్టు ఫ్యాను. సి వి వి నమస్కారం.